హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకో మీకే అర్థమైపోయి ఉంటుంది. చేతిలో ఇన్ని బట్టలు పెట్టుకున్నాను కదా, నిజంగానండి చాలా కొత్త కొత్త కలెక్షన్స్ అయితే నేను కలెక్ట్ చేసుకున్నాను. మరి అవి ఏమిటో నేను మీకు ఈరోజు చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ప్రతిదీ మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను కనుక ఇంకా తగ్గేదేలే, ప్రతిదీ నేను మీకు చూపిస్తాను. నేను కొనుక్కున్నవన్నీ చాలా డ్రెస్సెస్ అయితే తీసుకున్నానండి, చాలా బాగున్నాయి. మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి. ఎక్కడ నుంచి తీసుకున్నానో కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ ఎల్లో అండి. ఎల్లో కలర్ అంటే పూర్తి ఎల్లో కూడా కాదు. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. దీంట్లో ఏంటంటే 2 షేడ్స్ అని ఉన్నాయి కదా, ఒకటేమో డార్క్ గ్రీన్ ఉన్నది, తర్వాత ఎల్లో కలర్ ఉంది కదా. ఈ రెండింటి కాంబినేషన్తో అయితే నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. హ్యాండ్స్ కూడా చూడండి ఈ విధంగా ఉండడం వలన మడిచిపెట్టి తర్వాత చిన్న బటన్ కూడా ఉంది కదా, దీనివలన మంచి లుక్ అయితే వచ్చింది వేసుకుంటే. పక్కన వేసుకున్న పిక్స్ కూడా యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ వీడియో లెంత్ అయిపోతుందని చేయలేదు. నెక్స్ట్ అయితే ఈ విధంగానే ఉందండి. అంటే రెండు ఉన్నాయన్నమాట. ఒకటి ఈ విధంగానే సిమెంట్ కలర్లో ఇలా ఉన్నది చూడండి, బాగుంది చాలానే. క్లాత్ అయితే మాత్రం మంచిగా అనిపిస్తుంది. ఇది నేను మింత్రా నుంచి తీసుకున్నానండి. తర్వాత చెక్స్తో ఉండేటట్టుగా ఈ విధంగా షర్ట్ లాగా ఉన్నదన్నమాట. ఈ రెండు వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే వచ్చిందండి. ఇది కాటనేనండి. ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను. అంటే ఇది లోపల పెట్టి అది గళది ఉంది కదా, అది పైన చూపిస్తాను చూడండి. మంచి లుక్ అయితే ఉంది. కిందన మనం బ్లాక్ కలర్ లెగ్గింగ్ వేసుకున్నాం అనుకోండి, మంచి లుక్ అనేది అయితే నాకు వస్తుంది. వేసుకున్నాను, చాలా బాగున్నది. ఈ విధంగా అయితే వస్తుందండి. మీకు ఎలా అనిపించింది? బాగుందా? నాకైతే చాలా బాగా నచ్చేసింది, అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ విధంగానే అన్ని కుర్తాసే తీసుకున్నానండి నేను. మెరూన్ కలర్ అనమాట. మెరూన్ కలర్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది కదా, ఈ బార్డర్ గోల్డ్ బ్లాక్ కలిపి ఉన్నదండి. ఈ విధంగా మంచి కాటన్ అండి. కాటన్ కూడా ఎలా ఉందంటే చాలా, అంటే కొన్ని కొన్ని పలచగా ఉంటాయి కదా కాటను, ఆ విధంగా కాటన్ కాకుండా చాలా దళసరిగా అయితే ఉన్నది ఈ క్లాత్ అనేది నాకు. అందుకని చెప్పేసి నేను తీసుకున్నాను. నా సైజు ఇవన్నీ XXL. నేను ఈ మధ్య వెయిట్ లాస్ చేద్దామని చెప్పేసి మాత్రం అనుకుంటున్నాను. ఆ వెయిట్ లాస్ ప్రోగ్రాంలో మీరు కూడా పాల్గొంటాను అంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. చూడండి ఈ విధంగా హ్యాండ్స్ ఈ విధంగా ఉన్నాయి. హ్యాండ్స్ కూడా ఈ విధమైన బార్డర్ ఇవ్వడం వలన, కిందన కూడా బార్డర్ అనేది ఇవ్వడం వలన మంచి లుక్ అయితే వచ్చిందండి. జీన్స్ మీద అయితే చాలా బాగా ఉంటుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. కింద లేకపోతే బ్లాక్ కలర్ లెగ్గింగ్ వేసుకున్నా కూడా చాలా బాగుంది. మంచి లుక్ అయితే మాత్రం వచ్చింది. ఎందుకంటే నెక్కి, హ్యాండ్స్కి, తర్వాత బార్డర్కి ఈ విధమైన అంచు ఇవ్వడం వలన మంచి బాగా ఉన్నది. తరువాతది ఈ కలర్ అండి, పింక్ కలరు, లైట్ పింక్ కదా, చాలా చాలా నచ్చింది కలర్ అయితే నాకు. దీని మీద చికెన్ కర్రీ అంటారు కదా, అది కూడా వర్క్ అయితే చేశారు థ్రెడ్తో అనమాట. అంతా హ్యాండ్ మేడేనండి ఇది.
ఇది నేను తీసుకున్నది ఎక్కడంటే అమెజాన్ నుంచి తీసుకున్నానండి. ఇది కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే పడింది ఇది నాకు. ప్రతిదీ కాస్ట్ చెప్దాం అనుకున్నాను, మళ్ళీ మీరు ఏమనుకుంటారని చెప్పేసి నేను కాస్ట్ అయితే చెప్పట్లేదు. ఒకవేళ మీకు కాస్ట్ ఏమైనా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను ఏది ఎంత కాస్ట్కి తీసుకున్నానని చెప్పేసి. ఈ పింక్ కలర్ అయితే చాలా బాగుందండి. దీని మీద వైట్ కలర్ ఎంబ్రాయిడరీ చేశారు, చేతులకు కూడా ఉన్నది, చిన్న చిన్న మిర్రర్స్ కూడా వచ్చాయండి. అంటే మరీ పెద్దగా కాకుండా చిన్నగా లైట్గా మిర్రర్స్ అది ఇచ్చి చాలా బాగా అనిపించింది నాకైతే. దీని కింద మనకి లైనింగ్ కూడా ఇచ్చారన్నమాట. ఈ విధంగా కాటన్ అన్నమాట. కొంతమంది సిల్క్ ఇస్తారు కదా, సిల్క్ కాకుండా కాటన్ ఇవ్వడం వలన చాలా బాగుందంటే ఎండాకాలంలో కూడా మనం చక్కగా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది తీసుకున్నానండి, వైట్ బ్లూ కలర్, చాలా కాంబినేషన్ అయితే చాలా బాగున్నది. ఇది చాలా తక్కువైతే పడిందండి కాస్ట్ అయితే నాకు. ఇది నేను తీసుకుంది మీషో నుంచి తీసుకున్నానండి నేను. చూడండి ఈ విధంగా నెక్ కూడా ఇచ్చారు, ఈ విధంగా హై నెక్ మాట ఇది. హై నెక్ అంటే బ్యాక్ సైడ్ మాత్రం పూర్తిగా నెక్కి వచ్చి ముందు మాత్రం వీ నెక్గా వస్తుంది. చేతులకి ప్లస్ నెక్కి రెండింటికి బార్డర్ అనేది చాలా బాగుంది. Next white and pink blue colour కదా, డార్క్ చాలా బాగుంది. కింద నా లెగ్గింగ్ అయితే ఈ విధంగా ఇచ్చారు, ఈ విధంగా ఉందన్నమాట. ఈ మధ్య ఇవే కదా నడుస్తున్నాయి, అందుకని రెండు కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకొకటి ఇది తీసుకున్నానండి. ఇదైతే ఇంకా చాలా చాలా బాగుందండి. తక్కువ కాస్ట్ అయితే పడింది నాకు ఇది. ఈ కలరు ఏమంటారో నాకు అర్థం కావటం లేదు కానీ కలరు కాంబినేషను ప్లస్ దీని మీద వేసిన చికెన్ కారీ అంటారు కదా, ఈ విధంగా ఎంబ్రాయిడరీ అయితే ఉన్నదండి. ఈ విధంగానే అంటే క్లాత్ మాత్రం అదిరిపోయిందండి. కాటన్ క్లాతే చాలా అంటే దళసరిగా ఉండే కాటన్ ఉంటుంది కదా, ఆ కాటన్ క్లాత్ అన్నమాట. పల్చగా ఉన్నదనుకోండి లోపల మనం మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా దళసరిగా ఉన్న కాటన్ అయితే మనం లోపల ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి ఈ విధంగా క్లాత్ అది చాలా బాగా నచ్చింది నాకైతే. అంటే హ్యాండ్స్ కూడా కింద బార్డర్ లాగా ఇచ్చారు. ప్లస్ పూర్తిగా కుర్తా అంతా మనకి ఏంటంటే ఈ విధంగా ఎంబ్రాయిడరీతో అయితే నిండిపోయింది. చాలా బాగుంది. గ్రీను పింక్ ప్లస్ ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నది. ప్లస్ విత్ లెగ్గింగ్తో కనుక చాలా బాగుంది. లెగ్గింగ్ కూడా చూడండి ఈ విధంగా కిందన ఎంబ్రాయిడరీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పూర్తిగా ఎలాస్టిక్తో చాలా బాగుంది సెట్ అయితే మాత్రము. మనము చున్నీ ఒకటి తీసుకుంటే సరిపోతుంది సెట్కి. చూడండి మంచిగా చాలా బాగుంది. ఎందుకంటే థ్రెడ్తో నాకు అనిపిస్తుంది ఏంటంటే హ్యాండ్మేడా అని చెప్పేసి. మీకేమనిపిస్తుందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ విధంగా అయితే చాలా బాగున్నది. మీకు నచ్చిందా ఇది? నాకైతే నేను తీసుకున్న వాటిలో ఇది చాలా బాగా నచ్చింది నాకు. నెక్స్ట్ ఇంకొకటి పింక్ తీసుకున్నాను. రెండు పింకులు ఎందుకు తీసుకున్నారని మీరు అనుకోవచ్చు. ముందు తీసుకుంది లైట్ పింక్ కదా, అది ఒక డిఫరెంట్ డిజైను. ఇదేంటంటే నార్మల్ కుర్తా అంటే సింపుల్గా ఉన్నదన్నమాట. ఇది డార్క్ పింక్లో తీసుకున్నాను. ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా బటన్స్ అవి రావడం అయితే జరిగిందండి. ఈ బటన్స్ రావడం వలన హై నెక్ మాట ఇది చాలా బాగున్నది. ఇది కలరు బాగుంది, క్లాత్ కూడా బాగుంది. ఇదేంటంటే కాటనే, కానీ ఏంటంటే మరీ థిక్ కాటన్ కాదు, కొంచెం పలచగా అయితే ఉన్నది. అందుకని మీకు ఎలా అనిపించింది? ఈ పింక్ బాగుందా, ఆ పింక్ బాగుందా? నాకైతే రెండు పింకులు చాలా బాగా నచ్చింది. ఈ విధంగా రెండు చేతులతో బట్టలు తీసుకుని వస్తే అదొక ఆనందంగా ఉంటుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఈ డ్రెస్సులన్నింటిలో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్తారా? నాకు నచ్చింది మాత్రం మీరు తెలిసిపోయే ఉంటుంది కదా. మరి మీకు నచ్చిన డ్రెస్ ఏంటో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Please like, share and subscribe. Please subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు, లైక్ వేసుకోవడం మర్చిపోవద్దు. Okay, bye bye. Next.